ఓ అంత ఫేమస్ నేను.
ఊపకు ఇప్పుడే కక్కినోటగా.
జరుగురే.
ఏం జరుగుడు?
పా లే.
సిగరెట్లు తాగడం అవి నేర్పిస్తారు కానీ
ఎవరి
ఏ
వచ్చినా బీబీ. అదేంది అదేంది?
కొవ్వు తప్ప ఏముండదు, నాకన్నా చూపిస్తాను చూడండి.
లోపలేం లేదు, డొల్లా.
మీరు జాతిరత్నాలు అయితే చూసే ఉంటారు కదా, అందులో ముగ్గురు ఉంటారు కదా, ఆ ముగ్గురు మేమే.
సో మనం
కుసలాడుతుంది మౌనం, తెలియని కొత్త
నీ వల్ల మొదలే తిక్క తిక్క పనులే.
సో వీళ్ళకి ఎంత బిల్లు టెండర్ వేసినా కానీ మనం అయితే యూపీఎన్ పిన్ మర్చిపోయినాం. యో గాయ్స్,
అది మగాడ్రా బుజ్జి.
అవునా? Thank you bro. కలిసి నువ్వు బ్రో, హాయ్ చెప్పు బ్రో, వ్లాగ్ కొడుతూ హాయ్.
ఫ్యాను నోయ్, చిలిపి తుఫాను నోయ్, చూడి మొత్తం.
Hey everyone, welcome back to my channel Pandu Thoracha తగ్గేదే మచ్చా.
ఏదేలే మచ్చా.
సో నన్ను ఎప్పుడు తిట్టిస్తానే ఉండేది కేవలం ఇద్దరే, ఒకటి సుమిత్ర, ఇంకొకటి కావేరి. ఎప్పుడు రెడీ అవ్వమని చెప్పిన
నేను రెడీ అయిపోయినా, లిప్స్టిక్ ఒకటి పెట్టు.
ఈ బోకర్స్ అసలు వేస్ట్
వేస్ట్ అది నాకు తెలుసు.
సో గాయ్స్, ఈరోజు మేము Decathlon పోతున్నాం, ఎందుకంటే ఫైవ్ గర్ల్స్ జిమ్కి వెళ్తాం. నీ కళ్ళ చూపిస్తారు,
ఇదిరా వచ్చిందిరా.
నీ చూపి కొవ్వు తప్ప ఏముండదు, నా కళ్ళ చూపిస్తాను చూడండి.
లోపలేం లేదు, డొల్లా.
ఫైర్ గర్ల్స్ మేము
జిమ్కి పోతున్నాం. సో జిమ్లో మేము ఏం చేస్తామో వన్ ఫ్యాన్ ఒకరోజు మీకు అది కూడా వీడియో కొడతాం. సో ఈరోజు మేము డెకాథ్లాన్కి పోతున్నాం. అక్కడ వచ్చేసి జిమ్కి సంబంధించినవన్నీ, స్పోర్ట్స్కి సంబంధించినవన్నీ ఉంటాయి కదా. అజయ్ తోలుకుపోయి మేము షాపింగ్ చేసుకుంటున్నాం అని చెప్పి అని మేము షాపింగ్ చేసుకుంటాం, కానీ బిల్ అయితే అజయ్తో కట్టిస్తాం.
అదే నన్ను బక్కగా చేస్తా
ఎప్పుడు మా అన్నయ్య బుక్ అవుతాడు.
అని నీకు డ్రెస్ కావాలా వద్దా?
అక్కడికి వెళ్ళాక ఇది బిల్లు కట్టుకుంటుంది రైట్. దాన్ని నీ బిల్లు కొట్టుకో, కొత్త షేప్ అవుతుంది మన బిల్లు.
మా దగ్గర పైసలు లేవు, మా ఇద్దరు కట్టుకో.
మా అన్నకు ప్రేమగా అడుగుతాను ఇలా బక్రాగా చేయమన్నాడు.
ఏ పోరి అన్నా నేను ఎంత పెద్ద గుండెనే
నీ ఆభరణాలు కనిపిస్తున్నాయి, దాచుకో.
చెడ్డీ మీ ఇంటికాడ చెడ్డీలు వేసుకోరా, బాక్సర్లు వేసుకోరా.
బాక్స్.
అన్న, నీది ఎంత పెద్ద గుండె, ఎంత మంచి
అయింది.
పాపా మేము షాపింగ్ పోతున్నాం, పా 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 డెకత్లాన్.
నాది ఎంత పెద్ద గుండెనో, నాది ఎంత పెద్ద గుండెనో పండుగ తెలుసు, ఎందుకంటే అది కూడా ఉంది, దాంతోపాటు ఎవరు లేరు.
సరే నువ్వు ఒకసారి
నువ్వు లేవురా బద్దకసం.
ఏ అబద్ధ బా, వీళ్ళైతే ఆరింటికి లేస్తారు బొమ్మ.
గంట సేపు ఫోన్ వచ్చింది ఇప్పుడు అన్న, గంట సేపు
ఈ రోజు నేను 6కి లేచి టెంపుల్కి వెళ్ళి మళ్ళీ వచ్చి మళ్ళీ పడుకున్నా తెలుసా?
పాష్ పళ్ళ మొత్తం నేను ఆల్రెడీ ఫోటోలు పంపిరు నాకు కొంతమంది.
జరుగురి
ఓ అంత ఫేమస్ నేను.
ఊపకు ఇప్పుడే కక్కినోటగా.
జరుగురే పా లే
ఏంది జరుగుడు? ఇక జరుగుడు
పా బేబీ, డెకత్లాన్కి పోదాం.
ఏ దిగుతున్నా మీరు పోండి,
యా మేము జిమ్కి పోతున్నాం.
నువ్వు లేనిది ఎట్లా పోతాము?
నాదేం పని?
నువ్వు ఉండాలా మాకు.
నువ్వు కార్ డ్రైవర్.
డ్రైవరా నేను?
యా నువ్వు నా స్వీట్ హార్ట్.
ఏ డ్రైవర్ కాదన్న, నువ్వు మా అన్న.
మీకు మీ పండుగ తెలియదు నేను ఎన్ని డ్రైవ్ చేస్తాను.
అరే నువ్వు వస్తావా రాదా?
రాదా కాదు రావా. తెలుగు నేర్పియండి దీనికి అమ్మ. మీరు సిగరెట్లు తాగడం అవి నేర్పిస్తారు కానీ
ఏ నేర్పిస్తున్నా.
ఎవరు ఎవరు
ఏ మేము సిగరెట్
ఏ ఎవరు తాగుతున్నాడు?
ఏ
ఎవరు తాగుతున్నా?
ముగ్గురు ఒక చేత మడత పెడతా. సరే
జిమ్కి పోతున్నా, ముగ్గురు ఇట్లా కొట్టామనుకో ఎగిరే దేశం దెంగేస్తావు.
జిమ్ పోతున్నాం, 10 సార్లు ఆలోచించుకొని మాట్లాడు మాతో మాట్లాడినప్పుడు.
ముందు వెనకాల ఒక 10 సార్లు ఆలోచించు, లేదనంటే ఇన్స్టాగ్రామ్ స్టేటస్ చూసి అప్పుడు మాట్లాడు.
సరే రైట్, సరే రైట్, జిమ్ పోతురు కదా, సరే రెడీ అయ్యి వస్తా.
పోతున్నాం.
సీనియర్స్ కూడా ఇంకా దారుణమా?
బరాబర్ 10 పుషప్లు కొట్టండి.
లేరా?
ఏ లేరా.
ఆవో నాతో పాటు కొట్టాలి. ఆవో గాయస్ కింద కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి ఎవరు మంచి కొడతారు పుషప్.
సరే నీతో పాటే అన్న.
రా దా
అరే మాకు ఇంకా బేసిక్స్ పుషప్స్ నేర్పిలేదు, నాకు ఇవి నేర్పించారు గాయస్.
ఇటు వచ్చినా మీది, ఓ ఇటు వచ్చినా మీది. అదేది అదేది
ఇది చేయరా నీకు దమ్ముంటే.
పండు ఇజ్జత్ తీసినవే.
ఏది ఏది
చెయ్యనా?
బాత్రూమ్ పోవడం ఈజీ కాదు.
సరే సరే పుషప్ ఎవరు బాబు
కావేరి కొడుతుందా చూసావా?
లే కొట్టే ఎగిరినా ఇట్లా మీదికి వచ్చినావు కదా.
నేను అందరి ముందు షో ఆఫ్ తెచ్చుకోను.
షో ఆఫ్ చేయి ఇప్పుడు.
నా తెలుసు, నా డెడికేషన్.
ఒక్కసారి చేయవాలి.
పుషప్లు చేస్తా.
సరే పట్టుకుంటా. నువ్వు పుషప్ వద్దు, ఇది
ఓ ఇదా, ఓకేదా. ఫస్ట్ ఇలా డిస్టెన్స్ తీసుకోవాలి, తర్వాత ఇట్లా. కాలే రావట్లేదు.
ఏంటిది ఇట్లయింది?
ఏ నేను చేస్తా అన్నా, ఇట్లా పట్టుకో
వీళ్ళు జిమ్లోకి పోతురు, వీళ్ళు మంచి రెడీ సక్సెస్గా జరగ నాకు.
అరే ఇదిగో
చేస్తా.
అసలు ఏం చేసింది నువ్వు? ఏం చేస్తున్నావు?
సపోర్ట్ వద్దు మమ్మ. ఇగో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇగో ఈ కాలు ఇలా పెట్టి
ఇగో
ఇలా తీసుకొని ఇలా అని ఇలా అని
ఓకే.
ఇది.
అట్లుంటది మరి ముచ్చట.
చూపించుకోవాల్సిన అవసరం నాకు లేదు.
అమ్మ
మేము జిమ్కి ఎలా వెళ్తున్నాం నాకు తెలుసు, నా డెడికేషన్ ఏంటో నాకు తెలుసు.
సరే
ఒక్కరోజు కూడా హాలిడే పెట్టలా, అట్లుంటుంది పండుతుంది నాన్న.
3 రోజులు ముచ్చట అది.
సో గాయస్ నేను 1 మంత్ కూడా ఒక్కసారి కూడా హాలిడేస్ పెట్టా. ఎందుకో తెలుసా? మా బేబీ 1 year fee కడతాను. తీసి పెట్టు. నీకు ఇంకోటి తెలుసా, నేను అజ్జు ఇద్దరం ఒకే జిమ్కి పోతున్నాం.
కానీ టైమింగ్ వేరు, కానీ టైమింగ్ వేరు.
అక్కడ కూడా వీడియోస్ చేసాం.
ఎందుకంటే దానికే
అజ్జు ఎక్కడ వేరే అమ్మాయిని చూస్తే నాకు తెలిసిపోతుంది, ఎందుకంటే ఆ జిమ్ కోచ్ మనోడే.
జిమ్ కోచ్ మీ వాళ్ళు కావచ్చు, కానీ జిమ్ కోచ్ మా అన్న మాట్లాడుతాం, మేము అన్ని సెట్ చేసేసుకున్నాం.
ఏ పోరా గాయస్, ఇప్పుడు నేను పోతున్నా. సో గాయస్ ఇప్పుడు మేము వచ్చేసినామన్నమాట. ఎక్కడికి అనుకుంటున్నారా? మీ గుండెల్లోకి. ఎందుకంటే నేను అజయ్ని వదిలేసిన కాబట్టి. మీ ముఖం
అజయ్ నీకు మస్తు మంది ఉన్నారు, నువ్వు ఒకదానే కాదు.
యా గాయ్స్, కావేరి చెప్పినాడు మాత్రం చాలా నిజమే గాయ్స్. సో గాయ్స్ ఈరోజు మనం దిగతలోనికి వచ్చి వచ్చేసాం. సో వీళ్ళ పైసలు వీళ్ళు కొనుక్కుంటారు, నేను నా పైసలు
అది నీకు ఎన్ని సోకేసుకుంటా నీకు పైకి వేయడం తెలుస్తుంది.
ఏం లే అన్నా.
సో నేను నా పైసలతో కొనుక్కుంటా, వీళ్ళు వీళ్ళ పైసలతో కొనుక్కుంటారు. అదే కదా డీల్ మరి.
అదే
సో డీల్ అంటే అదే గాయ్స్. సో ఇప్పుడు మేము వెళ్ళి దిగతలోనికి అయితే చాలా చాలా మంచి మంచి స్పోర్ట్స్.
తమ్ముడు ఏం కొనుక్కుంటాడు అడుగుదామా?
వాడు ఫస్ట్ గార్డ్ అయితే కొనుక్కోవాలి, ఎందుకంటే ఈ పిక్చర్ సారీ చెప్పరా చెప్పరా అన్న.
ఏం కొనుక్కోవాలన్నా?
నన్ను అడుగుతాడు ఏం కొనుక్కోవాలని.
గాడ్ కొనుక్కుంటా.
ఏం గాడు
అదే పిచ్చాలు పెట్టేది.
ఇట్రా ఇది వచ్చింది పైకి పోతుందా?
ఇప్పుడు
ऊपर जाएगी दादा, तू भी ऊपर जाती. సో గాయ్స్ ఇప్పుడు
అరే కళ్ళు దెంగిని డెకాథ్లాన్ గ్రౌండ్ ఫ్లోర్. ఏ
అంతే అంతే గాయ్స్. సో మనం
మమ్మ కిసి పెట్టు.
పదక
గుసలాడుతుంది మౌనం తెలియని కొత్త.
మనకి ఎక్కడ నవ్వుకుంటా మెల్లగా అనుకుని ఫ్రేమ్లోకి వస్తుంది నన్ను తీసుకుని.
జీ hi G ఇదేనా?
Hi bro, Ajay
అరే జీ కాదు గ్రౌండ్ అనరా.
బి1 ఓకే అవునా, thank you bro.
big fan bro.
కలిసి నువ్వు బ్రో హాయ్ చెప్పు బ్రో, బ్లాగ్ కొడుతూ hi.
Hi
Fan నోయ్ చిలిపి తుఫాను నోయ్ చూడి
వేరేం పేరు బ్రో?
పండు అక్క, కావేరి అక్క,
లిఫ్ట్ ఎక్కున్నావు తనకే రాదు.
Pandu Kaveri.
Sumitra.
Guys okay thank you bro.
So guys నేను డెకాథ్లాన్కి వచ్చా. ఇప్పుడు సుమిత్రని ఎవరైనా సెట్ చేస్తా రావే,
దగ్గర రాలే ఇంకా.
నాకు సెట్ చేయమని చెప్పినా సెట్ చేయడు.
ముగ్గురం సెట్ చేసుకుందాం, ఎందుకంటే మేము ఇద్దరం.
గాయస్ నేనైతే చాలా మంచి గర్ల్ కాబట్టి ఇద్దరిని సెట్ చేసుకుంటా.
నాకు సైకిల్ కొనిస్తావు బేబీ, సైకిల్ కొనిస్తావా?
సో గాయస్ మీరు జాతి ఎయిట్ రావే, సంకలకి వెళ్ళి ఎందుకు వెళ్ళావు ఇట్రా.
సైకిల్.
సో గాయస్ ఏ ఫోటో అంటే పోరా.
అజ్జన్న ఫోటో అంట.
సో గాయస్ మీరైతే జాతిరత్నాలు అయితే చూసి ఉంటారు కదా, ఆగవే డైలాగ్ చెప్తున్నా.
సో గాయస్ ఏం లేదు కానీ నేను ఇప్పుడు ఓవర్గా
మీరు జాతిరత్నాలు అయితే చూసే ఉంటారు కదా, అందులో ముగ్గురు ఉంటారు కదా, ఆ ముగ్గురు మేమే.
ఎస్
నేను అడుగుతున్నా, నేను ఇప్పివని, నువ్వు నన్ను అడుగుతున్నావు. గుంజి గుంజి ఇక్కడ దొరికిన అమ్మ.
బూతులేవు రవి.
గైస్, గుంజి అనేది బూతుపాడు కాదు, ఇట్స్ ప్రేమతో మనం మన ఎవరైతే మనకి ఎవరైతే బాగా ఇష్టం ఉంటే వాళ్ళని గుంజి అని పిలుస్తాం.
ఒకటి పింక్ ఒకటి బ్లూ.
బయట అందరినీ అట్లనే పిలుస్తాం.
నాకైతే అజ్జన్న చాలా అంటే చాలా ఇష్టం, చాలా మంచోడు. ఇంత హ్యాండ్సమ్ అన్న నాకు ఉంటాడు, నాకు అస్సలు కల్లో కూడా ఊహించలేదు.
అజ్జన్న నా గుండెకాయ, అజ్జన్న నా సపోర్ట్.
అన్ని కాయలు.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. నా సెవెన్ సెన్స్ ఏదో కొట్టుకుంటుంది, బాగా గట్టి కొట్టేసుకుంటుంది. ఏమవుతుంది నాకు
ఓల్ ఓల్ బొక్క కాదు బొక్క.
అర్థమైతలేదు. సడన్గా ఈ ప్రేమ లేదు. కార్లో కూర్చున్నప్పుడు ఏం లేదు, వీడికి రాగానే అన్నయ్య అని ప్రేమ అంటే ఈ వస్తువులు చూసా, లేకపోతే ఈ వస్తువులు బిల్లు చూసా, నాకు ఏదో తేడా కొడుతుంది. కానీ మిత్రమా, మనం మాత్రం జాగ్రత్తగా ఉండాలి. నా యూపీఐ పిన్ అయితే నాకు మర్చిపోయా, నాకు గుర్తులేదు.
సరే, లోపలికి వెళ్ళి కొనుక్కుందాం రా.
So guys, let's go for a Decathlon. We buy the most expensive cars and bikes, yeah. And bicycle is there and roller coaster is there.
పెట్టుకోసారి.
So వీళ్ళకి ఎంత బిల్లు టెండర్ చేసినా కానీ మనం మాత్రం యూపీఐ పిన్ మర్చిపోయినాం. యో గాయ్స్,
అది మగాడ్రా బుజ్జి.
You're my honey bunny, you're my pumpkin, no, no, no.
Pumpkin seed అంటే ఏందిరా?
అన్న ఎంత మంచోడే.
సరే, మనం దిగదాం. లోడ్ లోడ్.
My sweetie pie, you're my pumpkin, pumpkin.
చెప్పేద్దాం.
ఏ నువ్వేంది?
బేబీ, అద్దం ఉంది కాబట్టి స్టెప్ వేస్తా నీతో. దాయిట్రా. జిమ్కి వెళ్తున్నాం కాబట్టి ఫిట్గా ఉన్నా కాబట్టి రెడీయా?
నాకు రాదు బేబీ డాన్స్.
నీ వల్ల మొదలే తిక్క తిక్క పనులే.
సో గైస్, దీన్ని ఏమంటారు చెప్పేవి?
బేబీ, నాకు సాక్స్ కావాలి, షూస్ కావాలి అండ్ కోట్ కావాలి, జిమ్ షేకర్ కావాలి. అండ్ నేను ఈరోజు లెగ్ డే కాబట్టి నాకు లెగ్స్కి పెట్టుకునేది కావాలి. రేపు హ్యాండ్ డే కాబట్టి హ్యాండ్కి పెట్టుకునేది కావాలి.
నాకు సండే కాబట్టి ఓయో రూమ్ కావాలి. సరే, బాల్స్ గోల్ఫ్ ఆడతారు చూసావా, దానికి యూజ్ అయ్యే బాల్స్.
నేను జిమ్కి పోతున్నా కదా మమ్మ, ఇప్పుడు నేను జిమ్కి పోతున్నా కదా, నాకు ఇదిగా.
చెప్పు. బ్యాక్ అన్నాడు వాడు, చెప్పు.
నేను ఇప్పుడు జిమ్కి పోతున్నా కదా, నాకు ఇది కావాలా?
వద్దు, వేస్ట్.
లేదు బేబీ, ఇది కావాలి.
ఏ ఓ మంగతాయారు, ఇట్రా మంగతాయారు.
బేబీ, ఇది
చెప్పు.
నువ్వు ఏ పేరు పెట్టినా పలుకుతా నేను. నేను అంత పెద్ద మనసునాను.
మంగతాయారు కదా మీ పేరు? Yeah, that's called Kashmir. Yeah.
నాకు అవసరం.
చిల్లర పని. నేను వెళ్ళి షాపింగ్.
సరే బేబీ, ఒకటి చేద్దామా? ఇప్పుడు ఎవరినైనా Decathlon మీకు డేరిస్తా, Decathlon దగ్గరికి వెళ్ళాలి. నార్మల్గా ఎవరైనా అబ్బాయి దగ్గరికి వెళ్ళి తెలుగులో కాకుండా వేరే లాంగ్వేజ్, అసలు తెలుగు లాంగ్వేజ్లో మాట్లాడాలి. ఏదైనా ప్రోడక్ట్ సైకిల్ అంటే ఫస్ట్ ఆ సినిమా ఒడిసి అడుగుతాం,
ఒడిశాలో అడుగుతా.
మన లాంగ్వేజ్ కాదు.
ఏ బాల్ కెత్తా కెత్తా అంట.
చెత్త అంటే చెప్తారు వాళ్ళు.
కితనా.
అరే మనకి
సరే మీతో కాని పని కానీ నేను చేస్తావు రా.
నాతో అవుతుంది.
అదా ఇదే ఫైర్ గర్ల్స్ తేడా.
ఫైర్ గర్ల్సా?
అయినా ఈరోజు నీకు వదిలేసా పో. బేబీ ఇట్రా, ఇగో. అరే ఇట్రా.
తొట్టి పోల్చామంటే ధర్నా చేస్తాయి కోతులు, వీళ్ళు గాని జపం.
రోడాడు
చాలా తప్పు పనులు చేస్తున్నావు.
బండి పడుతుంది.
అజ్జాన్న ఉండేదా వేరే అబ్బాయిని నూరుకోండి.
వీళ్ళందరూ ఏం చేస్తారు? సో గైస్ ఇక్కడ చూసారా, ఇక్కడ చాలా సైకిల్స్ అయితే ఉన్నాయి.
సో మీరు కూడా చిన్నప్పుడు మా తమ్ముడు కూడా ఇప్పటికీ అడుగుతాడు. నేను ఏ సైకిల్ కోసం వచ్చినా
ఇది పట్టుకో. ఇక్కడ చాలా సైకిల్స్ అయితే ఉన్నాయి మనకి.
అమ్మ నేను ఒక రౌండ్ వేస్తా. ఫస్ట్ నేను వేస్తా ఒక పట్టు
మనం స్కిప్పింగ్ కూడా తీసుకోవద్దు.
అదే ఇస్తా. సరే
వేయచ్చా?
ఏజ్ ఇక్కడ తీసిస్తా. The rider of the team public Pandu bye, దాని తర్వాత సుమి బాయ్, దాని తర్వాత కావేరి బాయ్.
నేను మంచి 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 నడిపేసిన.
ఎవరు మంచి తోలుతారు ఇప్పుడు సైకిల్ చూద్దాం guys. Go madam. Very good, very good,
పట్టుకోవచ్చు. అగో వాళ్ళు ఎట్లా
very good, very good. బాగా next
ఆవిరికి తెలిపిరా సుమిత్ర మా మిత్రం ఒకటే చేస్తా.
లాస్ట్ కావేరి ఎందుకు పెట్టిన అర్థం కావట్లేదు నాకు. ఏ తొగో
రాదు సైకిల్ రాదు.
కావేరి వెళ్ళిపోయిందే,
కావేరి
అటు
అంటే నేను తోలుతలే.
సంబంధం లేకుండా వెళ్ళిపోయింది అది.
నాకు షాపింగ్ ఎప్పుడు చేపిస్తావు నువ్వు? ఎవరైనా గుద్ది పడ్డావు.
ఏమనుకుంటున్నారు మీ అక్క?
ఈ రెండు పాలు పెట్టుకోవద్దు. మనుషులు వస్తారు చూడు. నేను తీసుకుంటాను.
అదే అట్లా వచ్చింది.
నువ్వు నా ప్రాణం అన్నా.
పైన ఉంటుందా?
ఏ నేను రైడర్ని అస్సలు ఒప్పుకోను.
మోయ్ మోయ్.
మోయ్ మోయ్
ఒకసారి ఎక్స్ప్రెషన్ పెట్టవా?
అర్జునం మాయమైపోయింది మెల్లగా.
జూమ్ చేయి, జూమ్ చేయి.
రాజన్ ఇది మాత్రం పెట్టుకోరా.
ఇదేంటి మమ్మ? ఏ బాయ్, అరే
మంచిగా
అది నాకు కావాలి. స్విమ్మింగ్ డ్రెస్.
జిమ్కి అదెందుకే మనకి?
మనం స్విమ్మింగ్కి పోతాం కదా మాటికి.
సైకిల్
పైకి
నేను స్విమ్మింగ్ సైకిల్ రెండు ఒకేసారి చేస్తాను.
సైకిల్ స్విమ్మింగ్ డ్రెస్కి తేడా తెలియదు. అట్లా లేదు సరే.
అంటే వైర్ పెట్టుకొని దాని మీద సైకిలింగ్ చేస్తూ స్విమ్మింగ్లో పోతాం.
అట్లనా?
టాలెంట్.
వా వెరీ గుడ్. ఉన్నాయి మేడం.
అజయ్ దగ్గర ఇది పట్టుకో.
ఇప్పుడు స్టార్ట్ చేసిన, ఇప్పుడు స్టార్ట్ చేసిన.
సో గైస్ ఇప్పుడు నేను ఇది చేసుకుంటూ అజయ్ దగ్గరికి పోతా. సరే ఇక్కడ చేస్తా, నడిస్తే వస్తలేదు. చూసారా టాలెంట్, టాలెంట్ అంటారు. ఇదిగో వీళ్ళిద్దరు ఎందుకు వచ్చారో తెలియదు. మా వాడు జస్ట్ షాపింగ్ తీసుకొచ్చిండు అంతే, ఆడెట్టు పోయిండో తెలియదు. సో గాయస్ ఇది మేము జిమ్కి వెళ్తాం కదా, సో బాడీ పెయిన్స్ వచ్చినప్పుడు ఇట్లా పెడితే మస్తు మోకాళ్ళ నొప్పులు వస్తాయి. బేసిక్లీ లెగ్ డే రోజు
తీసుకుందా
10-15 తీసుకో.
సుమ్మి చూడండి చిల్తో అలా మాట్లాడుకునే ఉంటది.
చిల్లన్నది మాట్లాడుతుంది చూడండి. మా ఓడు నాకు ఏమేమి కొనిపించాడు చూడు.
అవి రెండు ఎందుకు తీసుకొని పోతున్నారు మళ్ళా?
రారా మనకి ఎందుకు
నా పెట్టి తీసుకున్నా ఆల్రెడీ.
నాకు ఏమేమి తీసుకున్నా చెప్పు బేబీ.
ఎట్లా వేసుకున్నా
ఇదిగో 2 సాక్సులు తీసుకో.
అది. ఏ అదే.
ఒకటి మా బేబీకి నాకు బిల్లు గొప్ప చేయడం నాకు ఇష్టం లేదు. అమీర్పేట దీని కానీ.